అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media.
Chandrababu Naidu గారి ప్రభుత్వం పోయించి పోతుంది. రెండేళ్లకు మూడేళ్లకు మన ప్రభుత్వం అయితే వస్తుంది, ప్రజల ప్రభుత్వం ముందుకు వస్తుంది. మన ప్రభుత్వంలో పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తాం అని చెప్పి గట్టిగా కూడా చెప్తా ఉన్నాం. ఒక తాగాలనుకుంటే ఫైవ్ స్టార్ హోటల్ తాగినా పర్వాలేదు, కానీ మిగిలిన చోట్ల ఎక్కడా కూడా మద్యాన్ని పూర్తిగా లేకుండా చేసేస్తామని చెప్పి కూడా గట్టిగా చెప్తా ఉన్నాం.
ఎన్ని అబద్ధాలు చెప్పేవయ్యా బాబు నువ్వు, చిచ్చి. ఇప్పుడు అవన్నీ తలుచుకుంటుంటే నా మీద నాకే అసహ్యం వేసేస్తుంది. నీకు ఓట్లు వేసినందుకు, నీకోసం బయట తిరిగినందుకు అసహ్యం వస్తుంది ఇప్పుడు నీ ముఖం చూస్తూ ఉంటే. నిజంగా గతంలో నీ అభిమానిగా చెప్తున్నాను నేను, నువ్వు నిజంగా మద్యాన్ని నిషేధిస్తానంటే ఈ బడుగు బలహీన వర్గాలే ఎక్కువ ఈ తాగుడికి అలవాటు పడిన వాళ్ళు. అరే ఈ వర్గాలు బాగుపడతాయి, ఎస్ఎస్టీ బీసీలు ఖచ్చితంగా తాగుడు వల్ల చాలా నష్టపోతున్నారు. ఇతను వచ్చి ఇంత బలంగా చెప్పాడు, మొత్తం నిషేధించేస్తానన్నాడు. ఖచ్చితంగా బాగుపడతాయి ఈ వర్గాలు. తాగుడు లేకపోతే అండి నేరాలు తగ్గిపోతాయి, యాక్సిడెంట్లు తగ్గిపోతాయి, అనారోగ్యాలు తగ్గిపోతాయి, రాష్ట్రం హెల్దీగా ఉంటుంది. వాళ్ళు సంపాదించిన ఐదు వందలన్నా పిల్లల భవిష్యత్తుకు ఖర్చు పెడతారు, అంటే కుటుంబాలు బాగుంటాయి. వాళ్ళకి వాళ్ళు వాళ్ళు సంపాదించిన ఐదు వందలు ఆ భార్య చేతిలో పెడతారు, అంటే భార్య ఎంతో ఆనందంగా ఉంటుంది, అంటే మహిళ ఆనందంగా ఉంటుంది. తాగుడు లేకపోతే కుటుంబాల్లో చిచ్చు పెడుతున్న మద్యపానాన్ని సంపూర్ణంగా నిషేధిస్తానన్నాడు ఇతను ఎక్కడ మేనిఫెస్టోలో. చాలా ఆనందించామండి మేము, ఎవరో కానీ చేయలేరు ఆ ధైర్యాన్ని. సరే తను చెప్పాడు, పైగా జగన్ రెడ్డి అంటే వైఎస్ఆర్ కొడుకు, నిజంగా మాట తప్పడేమో అనుకున్నాం, కానీ ఇంత దారుణంగా ఇంత నీచంగా బిహేవ్ చేస్తాడని అనుకోలేదు మేము. కొంతమంది అంటున్నారు మీలాంటి వాళ్ళ వల్ల నెగ్గాడు అతను. నిజమే, అలాంటి వాళ్ళ వల్ల నెగ్గాడు, కానీ అతని మాటలు ఒకసారి విని చూడండి. ఇప్పుడు ఇప్పుడంటే అతను ఏంటో మనకు తెలిసింది కాబట్టి ఇప్పుడు ఎవరు నమ్మడు, కానీ అతను ఎవరో తెలియనప్పుడు ఎంత నమ్మకంగా చెప్పాడు, ఎంత నమ్మకం అండి. నమ్ముతారు కదా ఎవరన్నా. అసహ్యం వేయట్లేదు ఇంకా వైసీపీలో ఉన్న వాళ్ళకి. కొద్దిమంది ఆడవాళ్ళు లేదు లేదు మాకు జగనన్న కావాలని పెయిడ్ వీడియోలు పెడుతున్నారు. మీకు సిగ్గుందా మీకు అసలు? మీ ఇంట్లో వాళ్ళకి తాగించి ఇదే మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తానని ఈ పెద్ద మనిషి సొంతంగా మద్యం షాపులు ఓపెన్ చేసి, సొంతంగా మద్యం డిస్టిలరీలు అంటే ఈ వైన్ తయారయ్యే కంపెనీలు సొంతంగా పెట్టుకుని ఆ కంపెనీల నుంచి ఈ గవర్నమెంట్ షాపులకు పంపించుకుని, ఏమంటే మీకు వీడియో చూపిస్తాను ఉండండి. ఎంత దారుణమైన వ్యక్తి ఇతను. నేను మామూలుగా కూల్గానే చెప్దాం అనుకుంటాను కానండి, కానీ అలా ఫ్రస్ట్రేషన్ వచ్చేద్దండి నాకు ఇతని పనులు ఇవన్నీ చూశాక.
జ- జగన్నాథపురం ఏరియా అదే తూర్పు పక్క శివరంట శివరండి. నేను మా అబ్బాయితో రెండు బీర్లు తెప్పించుకున్నాను సార్. రెండు బీర్లు తెప్పించుకుంటే అందులో ఒక బీర్ తాగాను, బీర్ బాగానే ఉందండి. రెండో బీరు గలాసులో వేసుకుని తాగితే తా- మామూలుగా అది కూడా నోట్లోకి ఎత్తేసి చూసుకోలేదు సరుకు. నోట్లోకి ఎత్తేస్తే ఇంటికాడ ఆడమని చూసి.
ఇక్కడ చూడండి, బ్లూ కలర్ అంటే ఇంక్ కలర్లో ఉంది. ఇంక్ కలర్లో అంటే అది నీళ్ళు మందు కలిపేసిన వాటరా, లేకపోతే నిజంగానే ఇంకా, లేదా దానిలో ఏమైనా డ్రగ్స్ కలిపేశారా, దానిలో ఏమైనా హాని చేసే కెమికల్స్ కలిపేశారా, ఏం కలిపారో తెలియదు. ఎందుకంటే ఈ బ్రాండ్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారి అనుకూలమైన వారి బినామీల బ్రాండ్లే ఇవి.
అంటే బీరు చూడండి ఎంత ఘోరంగా ఉంది, ఎలాంటి మందు అమ్ముతున్నాడు. ఇది మందు నిషేధిస్తాను అని చెప్పిన పెద్ద మనిషి, సంపూర్ణంగా నిషేధించేస్తాను, కుటుంబాల్లో కలహాలు రేపుతుందని ఎంతో మంచోళ్ళ యాక్ట్ చేసి ఆస్కార్ లెవెల్లో యాక్టింగ్, స్వాతిముత్యం యాక్టింగ్ చేసిన జగన్ రెడ్డి గారు ఆయన సొంత డిస్టిలరీలు, సొంత వైన్ షాపుల్లో ఓన్లీ క్యాష్ మాత్రమే తీసుకుని అమ్మించిన బీరండి.
ఏంటి మనిషివా పశువా, నువ్వు ఏది పడితే తాగేస్తావని గబ్బుకు వచ్చి కంఠం పట్టించుకుని సార్.
చూడండి,
పట్టించుకున్న తర్వాత ఏంటి నువ్వు అలా కంఠం పెట్టినావని నేను గలస సోడబోలోకి శిలారంలో ఉందండి సరుకు. అప్పుడు వెంటనే నేను ఏకేకినే ఆ కాయ పెట్టుకుంటే మా అబ్బాయిని
ఇది తాగితే చచ్చిపోరండి మనుషులు, చచ్చిపోరా? మన ఆంధ్ర పౌరులు చచ్చిపోరా? ముప్పై సంవత్సరాలకు హార్ట్ అటాక్లు నేను ఎప్పుడు చూడలేదు. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చాకే చూశాను ముప్పై సంవత్సరాలకు హార్ట్ అటాక్లు. ముప్పై వేల మంది చచ్చిపోయారటండి. మూడు లక్షల యాభై వేల మంది హాస్పిటల్ పాలైతే అందులో ఈ లిక్కర్ బాధితులు కేవలం ముప్పై వేల మంది చచ్చిపోయారు. మూడు లక్షల యాభై వేల మంది లిక్కర్ బాధితులే, దానిలో చనిపోయిన వాళ్ళు ముప్పై వేల మంది. మీ కొంపలో జనం కూడా పోతున్నారు, అయినా కూడా మనం సిగ్గు లేకుండా ఆ ఇచ్చే ముప్పై రూపాయలకి జగన్ మాటలు నమ్మేసి మళ్ళీ వేద్దాం ఓటు వేద్దామా? ఒకసారి ఆలోచించండి. ఎలాంటి హామీలు ఇచ్చాడు ఈయన? సంపూర్ణ నిషేధం అంటే మద్యపాన నిషేధం సంపూర్ణంగా. ఎంత ఘోరం, ఎంత మోసం ఇది. మోసం కాదా? నిషేధించాలని నిషేధించకపోయినా పర్లే, ఏది ఒకవేళ చేయలేకపోయాడు అనుకుంటాం, కానీ ఆ లిక్కర్ కంపెనీలు, పాత లిక్కర్ కంపెనీలు ఆపేసి, పాత లిక్కర్ షాపులు ఆ టెండర్లు వేసి ఇచ్చేవారు అందరికీ, దాన్ని ఆపేసి మొత్తం ఈయన కంట్రోల్లో పెట్టుకుని ఈయన సొంతంగా అమ్మించుకుంటూ అలా చేయడం తప్పు కాదు, పాపం కాదు అది. ఈ చచ్చిపోయిన ముప్పై వేల మంది కుటుంబాల ఆ ఏడుపు ఒకవేళ వాళ్ళకి తెలియకపోవచ్చు, వాళ్ళు ఎందుకు చచ్చిపోయారో వాళ్ళకి తెలియకపోవచ్చు, ఎవరి కారణంగా ఎవరు తయారు చేసిన లిక్కర్ వల్ల వాళ్ళు చచ్చిపోయారో. కానీ దేవుడు అని కూడా ఒకడు ఉన్నాడు కదా, ఆయనకి తెలీదా? ఇంత ఇన్ని చావులకు కారణమైన జగన్ రెడ్డికి పనిష్మెంట్ ఇవ్వకుండా వదిలేస్తాడైనా? నిజమా? ఇది ఒక అబద్ధం, ఘోరమైన అబద్ధం ఇది. ముప్పై వేల మంది ప్రాణాలు తీసేసిన అబద్ధం ఇది.